కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది కాలమయ్యింది. ఈ 365 రోజుల్లో 95 కంపెనీలు రాష్ట్రానికి వచ్చాయంటే ప్రతి ఒక్క రోజును కూడా కూటమి ప్రభుత్వం సద్వినియోగం చేసుకున్నట్టు తెలుస్తోంది. ఇప్పటి వరకు చంద్రబాబు గారి అధ్యక్షతన 7 SIPB సమావేశాలు జరిగితే వాటిలో 5,34,684 కోట్ల పెట్టుబడులు పట్టుకొస్తున్న 95 పరిశ్రమలను ఆమోదించడం జరిగింది. వీటి ద్వారా 4,73,969 మంది యువతకు ఉద్యోగాలు వస్తున్నాయి. ఇవి కేవలం ఆమోదించినవి మాత్రమే. ఇంకా సంప్రదింపులు జరుపుతున్న కంపెనీలు చాలా ఉన్నాయి. 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు అన్నది సూపర్ 6 హామీ. అంటే ఏడాదికి 4 లక్షల ఉద్యోగాలు సాధించాలి. కూటమి ప్రభుత్వం ఆ లక్ష్యాన్ని దాటేసి 5 లక్షల వరకు వెళ్లిపోయింది. ఇక్కడ ముఖ్యమైన విషయమేమిటంటే చంద్రబాబు గారి బ్రాండ్ ఇమేజ్ని ఉపయోగిస్తూ చాలా వ్యూహాత్మకంగా పారిశ్రామికవేత్తలను ఒప్పిస్తున్న లోకేష్ గారి కృషి ఎక్కువగా సత్ఫలితాలనిచ్చింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసేందుకు అమరావతికి వచ్చిన టాటా గ్రూప్ చైర్మన్ చంద్రశేఖరన్తో కేవలం 90 నిమిషాలు మాట్లాడి విశాఖకు టీసీఎస్ రావడానికి ఒప్పించారు. కేవలం 30 రోజుల్లోనే రిలయన్స్ సంస్థ చేత 65,000 కోట్ల పెట్టుబడులను పెట్టించేందుకు ఒప్పించడం, ఒకే ఒక్క జూమ్ కాల్తో ఉక్కు దిగ్గజ సంస్థలైన అర్సెలార్ మిట్టల్, నిప్పన్ స్టీల్ వారి 1,40,000 కోట్ల సంయుక్త పెట్టుబడులు సాధించడమంటే మామూలు విషయం కాదు. ఈ ఏడాది కాలంలో రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడుల్లో సుమారు 1,90,000 కోట్ల పెట్టుబడులను, 3,12,000 ఉద్యోగాలను లోకేష్ గారు ఒంటి చేత్తో సాధించుకువచ్చారు అంటే అతిశయోక్తి కాదు. అందుకే నారా లోకేష్ గారిని జాబ్ క్రియేటర్ ఇన్ చీఫ్గా పేర్కొంది బిజినెస్ స్టాండర్డ్ పత్రిక. అంతేకాదు, మరోవైపు 41 నియోజకవర్గాల్లో కొత్త ఎంఎస్ఎంఈ పార్కులకు శంకుస్థాపన చేశారు. 9 నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కులు ప్రారంభించారు. ప్రభుత్వం నుండి డిఎస్సి ద్వారా 16,346 పోస్టులు, 6,100 పోలీస్ నియామకాలు జరిపించారు. సిడ్ యాప్, ఏపీఎస్ఎస్డిసి ద్వారా ఇప్పటి వరకు 82,736 ఉద్యోగాలు కల్పించడం జరిగింది. 175 నియోజకవర్గాల్లో 1,164 జాబ్ మేళాలు నిర్వహించి తద్వారా 61,991 మందికి ఉద్యోగాలు కల్పించడం మరో ఘనత. ఇక పరిశ్రమలు ఎక్కడెక్కడొస్తున్నాయని చూస్తే చంద్రబాబు గారి అభివృద్ధి వికేంద్రీకరణ ఎలా ఉంటుందో తెలుస్తుంది. వచ్చిన పెట్టుబడుల్లో మూడో వంతు పెట్టుబడులను రాయలసీమ ప్రాంతానికి కేటాయించడం విశేషం. ఉత్తరాంధ్రకు IT కంపెనీలను, సీమకు ఎలక్ట్రానిక్స్ మరియు రెన్యూవబుల్ ఎనర్జీ కంపెనీలను, అమరావతికి క్వాంటమ్ వ్యాలీ.